Pratibha Biotech సమర్పించు సమర్పిస్తున్న వారు పర్ఫెక్ట్ మరియు speciality nutrient division Coromandel International Limited. మట్టి మనిషి కార్యక్రమానికి తిరిగి స్వాగతం. పత్తి పంటకు గులాబీ రంగు పురుగు ప్రమాదకరంగా మారింది. ప్రస్తుతం ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టడంతో గులాబీ రంగు పురుగుల ఉధృతి పెరిగింది. ముందుగా విత్తిన పంటలో పత్తి తీతలు దాదాపుగా పూర్తవగా ఆలస్యంగా వేసిన రైతులు మాత్రం చివరి దశలో ఉన్నారు. అయితే పత్తిలో గులాబీ రంగు పురుగును అరికట్టాలంటే పత్తి పంటను పొడిగించకుండా పలు జాగ్రత్తలు చేపట్టాలని సూచిస్తున్నారు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త రాజశేఖర్.
ప్రధానమైన వాణిజ్య పంటలలో పత్తి పంట ఒకటి. పత్తి పంటను తెల్ల బంగారమని పిలుస్తారు. అయితే ప్రతి ఏటా ఈ పంటలో చీడపీడల వ్యాప్తి పెరగడంతో పంట దిగుబడి పూర్తిగా తగ్గిపోతుంది. 15 ఏళ్లుగా గులాబీ రంగు పురుగు ఉధృతితో రైతులకు తీవ్రమైన నష్టం వాటిల్లుతోంది. ఇటీవల కాలంలో ఈ పురుగు ఉధృతి గణనీయంగా పెరగడమే కాకుండా పంట విత్తిన 75 నుండి 80 రోజులకే ఆశించి నష్టం చేకూరుస్తుంది. ఈ పురుగు యాజమాన్యంకు కేవలం ఒక రసాయన పురుగుమందులపై ఆధారపడకుండా సమగ్ర యాజమాన్య పద్ధతులు చేపట్టాలి. ముఖ్యంగా పత్తి తీసిన తర్వాత అవశేషాలను పంట చేలోనే ఎక్కువ కాలం ఉంచటం వల్ల గులాబీ రంగు పురుగు పంట పొలంలో ఆశ్రయం పొంది దాని ఉధృతి పెరుగుతోంది. కొంతమంది రైతులు పత్తి తీత తర్వాత విత్తే పంటల మధ్య ఉన్న సమయం తక్కువగా ఉండటం వల్ల పొలాలను వేగంగా సిద్ధం చేయడం కొరకు పత్తి కట్టెలను కాల్చేస్తారు. కానీ అలా కాల్చటం వల్ల చాలా నష్టాలు ఉంటాయని గులాబీ రంగు పురుగును ఎలా అరికట్టాలో తెలియజేస్తున్నారు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త రాజశేఖర్.
ఆదిలాబాద్ జిల్లాలో ప్రధాన పంట పత్తి పంట. మరి ప్రస్తుతం పత్తి పంట అనేది చివరి దశకు రావడం జరిగింది. అంటే రైతులు పత్తిని ఏరువేయడం అనేది జరిగింది. అయినా కూడా కొంత నీటి సౌకర్యం ఉన్న రైతులు మన పంటను ఇరిగేషన్ ఇచ్చి పొడిగిస్తూ ఉన్నారు. కాబట్టి ఆ విధంగా మరి పొడిగించకుండా పత్తి పంటను తీసివేసినట్లయితే మరి పత్తి పంటలో ప్రధానమైన సమస్య మరి గులాబీ రంగు పురుగు సమస్య. ఈ పురుగు అనేది గత 15 సంవత్సరాల నుంచి సుమారుగా 30 నుంచి 40% వరకు ఎక్కువగా నష్టపరుస్తూ ఉంది. అదేవిధంగా నాణ్యతను దెబ్బతీస్తూ ఉంది. కాబట్టి మరి ఈ పురుగుపై దృష్టి సారించి ప్రతి ఒక్క రైతు ప్రస్తుతము ఇంకా ఒక 2 క్వింటాలకు చూడకుండా పత్తి దిగుబడి చూడకుండా మరి ఖచ్చితంగా మరి పత్తి పంటను తీసివేసినట్లయితే ఈ గులాబీ రంగు పురుగు యొక్క ఉధృతిని మరి రాను రాను మెల్లమెల్లగా తగ్గించుకునే అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా మా పత్తి పంటను పొడిగించడం వల్ల ఈ గులాబీ రంగు పురుగు యొక్క కోశస్థ దశ, ముఖ్యంగా జీవిత చక్రంలో 4 దశలు ఉంటాయి. ఆ 4 దశల్లో ఈ సుప్తావస్థ దశ లేదా ప్యూపా దశ అనేది ఈ పత్తి పంటను పొడిగించినట్లయితే మామూలుగా ఉండే జీవిత కాలంలో 15 రోజులు ఉంటే ఇప్పుడు పొడిగించిన పత్తిలో ఈ గుడ్డి పత్తిలో ఎక్కువగా 90 రోజుల వరకు ఉంటుంది. కాబట్టి మరి ఈ విధంగా దాని యొక్క జీవిత చక్రాన్ని పెంచుకొని రేపు రాబో కాలంలో ఎక్కువగా ఆశించే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ముఖ్యంగా ఈ పత్తి పంటను మరి అదే రైతులు ఏ విధంగానైనా కూడా చిమ్టాతో కానీ, రోటోవేటర్తో కానీ, ష్రెడ్డర్తో కానీ, ఈ ఏ ఇంప్లిమెంట్తో అయినా కూడా మరి పంటను సుమారుగా 180 నుంచి ఒక 190 200 రోజుల్లోపు తీసివేసినట్లయితే ప్రధానమైన సమస్యను నివారించవచ్చు. అయితే ఇక్కడ చిప్ ష్రెడర్ అనే మిషన్ని వాడుకున్నట్లయితే ముఖ్యంగా పత్తి పంట యొక్క మొత్తం కాండము కానీ, ఆకులు కానీ, కాయలు కానీ నుజ్జు నుజ్జుగా కావడము, దాంతో కాయలలో ఉన్న గులాబీ రంగు పురుగు చనిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మరి ఈ ష్రెడర్ అనే మిషన్ తోటి ఈ యొక్క పత్తి కట్టె కూడా నుజ్జు నుజ్జుగా అయిపోయి భూమిలో కలియదున్నబడతా ఉంటుంది. కాబట్టి భూమిలో కలియదున్నడం వల్ల ముఖ్యంగా ఒక ఎకరము పత్తి కట్టే భూమిలో కలియదున్నినట్లయితే ఒక టన్ను వరకు మనకు పశువుల పెంటగా తయారవుతూ ఉంటుంది, ఎరువుగా తయారవుతుంది. కాబట్టి భూమి బలాన్ని కూడా ఇచ్చేటట్టు అవుతుంది. కాబట్టి మరి పత్తి కట్టెను భూమిలో కలియదున్నాలి. అదేవిధంగా మరి ఈ గులాబీ రంగు పురుగుని 50 నుంచి 60% వరకు నివారించుకునే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ విధంగా మరి పత్తి పంటను తొందరగా 6 నెలల లోపే తీసివేసినట్లయితే మరి పంట మార్పిడి అంటే నీటి సౌకర్యం ఉన్న వాళ్ళు కూడా ఈ యొక్క జొన్న లేదా మినుము, తర్వాత పెసర, తర్వాత నువ్వులు, తర్వాత పల్లి, ఈ 4 రకాల పంటలను కూడా మరి జనవరి 15 తర్వాత కూడా వేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా పంట మార్పిడి చేసినట్లయితే మరి ఆ గులాబీ రంగు పురుగు ఉధృతి కూడా మరి నివారించుకునే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ప్రస్తుత పరిస్థితులలో మరి ప్రతి ఒక్క రైతు పత్తి వేసిన ప్రతి ఒక్క రైతు పత్తి పంటను ఉంచకుండా పంట మార్పిడి, అదేవిధంగా భూమిలో కలియదున్నినట్లయితే ఈ ప్రధానమైన సమస్య ముఖ్యంగా ఈ గులాబీ రంగు పురుగు సమస్యను నివారించుకోవచ్చు.